తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ మర్యాదపూర్వకంగా కలిశారు. బుధవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయానికి వచ్చిన ఆయన సీఎం రేవంత్తో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇస్రోకు చెందిన నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్తో Telangana state aviation academy drone పైలట్లకు అధునాతన శిక్షణపై అవగాహన ఒప్పందం జరిగింది. ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ సమక్షంలో Telangana aviation academy C E O S N Reddy, N R S P director Prakash Chauhan ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, are and B ముఖ్య కార్యదర్శి శ్రీనివాసరాజు, ఎన్ఆర్ఎస్సి అధికారులు పాల్గొన్నారు.